మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలని టెన్షన్ పడే బదులు చేయడానికి ఈజీగా, తినడానికి టేస్టీగా ఉండే ఈ రెసిపీ ట్రై చేయండి. దీనికోసం బౌల్లో జొన్న పిండి, క్రంచీనెస్ కోసం బియ్యం పిండి, పెరుగు వేసుకుని కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మీ రుచికి తగినంత ఉప్పు, పసుపు, గరం మసాలా వేసుకుని కలిపేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, తురిమిన క్యారెట్, కట్ చేసిన కరివేపాకు, తురిమిన అల్లం, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. మరీ లూజ్గా కాదు, టైట్గా కాకుండా బ్యాటర్ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద చపాతీ కాల్చుకునే తవా గానీ అప్పం మేకర్ గానీ కాస్త ఇలా లోతుగా ఉంటాయి కదా, సో అలాంటివి ఉంటే ప్లేస్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్తో రబ్ చేసుకున్నాక కలిపి పెట్టుకున్న పిండిని కొద్దిగా వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసి చుట్టూ ఆయిల్ వేసి కాస్త జీలకర్ర స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో పైన లేయర్ అంతా కూడా డ్రై అయ్యేంత వరకు రోస్ట్ చేసుకున్నాక దీన్ని మరొక వైపుకి టర్న్ చేసుకుని ఆయిల్ వేసుకుని ఒక టూ మినిట్స్ కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవడమే. వీటిని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి.